ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇక్కడికి జైల్లో నుంచి విడుదలైనటువంటి నేపథ్యంలో కుటుంబ సభ్యులని సమక్షంలో ఇంటికి చేరుకున్నారు. మొదట గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నటువంటి ఆయన కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నారు. ఆ తర్వాత తనకు సంబంధించినటువంటి సన్నిహితులతో కూడా ఆయన సన్నిహితులతో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం మనం విజువల్స్ ని చూస్తున్నాం ఎక్స్క్లూజివ్ గా NTV స్క్రీన్ లో. కుటుంబ సభ్యులంతా కూడా ఆయన్ని స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆయన కుటుంబ సభ్యులంతా కూడా మనం విజువల్స్ లో చూస్తున్నాం. Allu Arjun కుటుంబ సభ్యులంతా కూడా బయటికి బయటికి వచ్చారు. ప్రస్తుతం ఇంటికి చేరుకున్నారు. రాత్రి నుంచి Allu Arjun కోసం ఎదురు చూసినటువంటి వాళ్ళంతా కూడా మనం విజువల్స్ చూస్తున్నాం. Allu Arjun తన కుటుంబ సభ్యులు, పిల్లలు, అలాగే భార్య, తల్లి వీళ్ళందరినీ ఆలింగనం చేసుకున్నటువంటి విజువల్స్ ని మనం చూస్తున్నాం. NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. Allu Arjun తన నివాసానికి చేరుకున్నారు. రాత్రే జైలు నుంచి విడుదలవుతారని భావించారు, కానీ జైలు పత్రాలు ఆలస్యంగా అందాయనేటువంటి కారణం.